హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకైతే భలే నచ్చుతాయి. వీటి ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుందాం. వీటిని నీట్గా వాష్ చేసుకుందాం. రుద్దినట్టు కడుగుతూ వాష్ చేసుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే మనకి పొడి పొడిగా వస్తాయి. కనీసం ఒక ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత సగ్గుబియ్యం ఇలా పొడి పొడిగా ఉన్నాయి, మెత్తగా అయ్యాయి ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకుందాం. పెరుగు తీసుకొని పెరుగును కూడా బాగా మిక్స్ చేసుకొని ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. పెరుగు మొత్తం సగ్గుబియ్యం పీల్చుకుంటాయి. అప్పుడు ఈలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక వన్ అండ్ హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి అవి రెండు ఇవి రెండు వేసాను. లేదంటే ఓన్లీ ఎండుమిర్చితో అయినా లేదా ఓన్లీ పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను రెండు వేసాను. అవి కూడా వేసి ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని వాటిని కూడా వేసుకుందాం. అవి కొంచెం మగ్గాలన్నమాట, మెత్తబడితే చాలా ఆనియన్స్. కొంచెం అల్లం వేసుకుందాం. అలాగే టమాటాలు, కరివేపాకు కూడా వేసుకుందాం. దీంతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. వీటిని కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మెత్తబడే వరకు అన్నీ యాడ్ చేసుకొని మూత పెట్టుకుంటే టమాటాలు తొందరగా మెత్తబడతాయి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత మూత పెడితే త్వరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని, చింతపండు చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి. దీన్ని కొంచెం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగులో నానిపోయి ఉన్నాయి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఇంకా దా సేమ్ అన్నీ అవే క్వాంటిటీ తీసుకోవాలి. బియ్యం పిండి, అలాగే టూ స్పూన్స్ గోధుమ పిండి. గోధుమ పిండి ఎందుకంటే బైండింగ్ కోసం, అంటే సగ్గుబియ్యం విడిపోకుండా గోధుమ పిండి టూ are three spoons సరిపోతాయి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసిన కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమి వేయలేదు, మనకి ఆ పెరుగు సరిపోతుంది. అంతగా లాస్ట్గా పిండి కన్సిస్టెన్సీకి సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం మిక్సీ పట్టేసుకుందాం చట్నీని. చల్లారిపోయినాయి కదా అన్నీ. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ముందే అన్నీ వేసేసున్నాం. ఇంకా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనికోసం పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఈ పోపుని ఆ చట్నీలో వేసేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్లో ఇప్పుడు పునుగులు వేసుకుందాం. కావాలంటే కొంచెం సోడా వేసుకోవచ్చు, వంట సోడా. నేనైతే వేయలేదు. వీటిని చిన్న చిన్న పునుగులుగా ఆయిల్లో వేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల వరకు బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ప్లేట్లోకి వేసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం పునుగులు రెడీ అయిపోయినాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. తింటుంటే చాలా బాగుంటాయి కూడా. Thanks for watching.